ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నాను? లైట్కి స్టాండ్కి కరెంట్ రాలేదు, అందుకోసం.
అదే ఆ లైట్దే అది అడ్ అది
ఏది? ఇదే.
దీని నిండా వెళ్తురు వచ్చేది పాపం రీల్స్ చేసేటప్పుడు పోయింది ఫ్రెండ్స్, పోయింది.
ఇది కూడా పోయింది ఫ్రెండ్స్, నాకు తెలిసి.
పాతదే ఎట్లా ఒకటి వస్తుంది కదా అని, పాత అంటే అది పాతది కదా మళ్ళా
కొత్తది కాదు, పాతది కాదు.
మధ్యలో ఉండేది. కానీ
ఏమో ఇదంతా.
కొన్నిసార్లు అట్లాగే అనిపిస్తుంది, ఏందవ్వా ఏం జరుగుతుంది వీటికి అని అర్థమే కాదు. సెట్ చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్, చూద్దాము వస్తుందో రాదో కూడా తెలియదు. ట్రై చేద్దాం, ఎన్నిసార్లు అని తెచ్చుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్, అంతే కదా. ఈ రీల్స్ చేసేదట్లుండి, యూట్యూబ్ పెట్టేదట్లుండి, యూట్యూబ్ వల్ల తల నొప్పి. సెట్ చేస్తాము, వస్తే హ్యాపీ. దానికో నట్టుంది కదా, దాన్ని
దేనికో నచ్చిందా?
కటింబ్లార్ తీసుకురా, అది తీసుకురా సార్ పెట్టు. అయ్యా అది కింద పరేసావు,
వస్తుంది ఇది.
వస్తుంది అని నాకు కూడా తెలుసు, పెట్టు ఫ్రెండ్స్. ఏ ఐడియా అంటే ఫోన్ ఫోన్లో నాకు బాగా కనిపించింది.
టెక్నాలజీ. మనకి నార్మల్
అంటే నార్మల్గా ఆఫ్ చేస్తేనే ఆఫ్ చేయి వచ్చేసి
టెక్నాలజీ.
ఇది పెట్టు ముందు, ఇట్లా దాని ముందు వస్తుందేమో ఒకసారి చూడు. ఇది ఇది అది పైంది అది
దేని ముందు దేని ముందు ఇది పెడితే ఏమొస్తుంది? దీనికి ఏడ సరిపోతుంది?
మన ఫేస్ మీద అంత ఇది పడుకొని ఉంటుంది. ఫ్రెండ్స్ ఎట్లుంది మా ఐడియా, బాగుందా?
టెక్నాలజీ.
కనిపిట్లా ఇది. లైట్ ఆఫ్ చేయి. అంటే ఇది ఎక్కువ ఫోక్స్ అనమాట, మాకు నిండా ఫోక్స్ వస్తుంది దీనికైతే మామూలు కాదు. ఎట్లుంది ఫ్రెండ్స్, బాగుందా?
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, తిన్నారా లేదా? ఇంటికి మధ్యాహ్నం ఏం చేస్తారు ఈరోజు శుక్రవారం, పూజ చేసేసారా? ఇది మా లైట్. ఇప్పుడు ఐడియా ఉండాలే కానీ ఏదైనా చేయొచ్చు, అంతే కదా friends. Thank you so much. ఇంతవరకు చూసారంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి ఎట్లుందనేసి. ఇంక అంతే కదా ఫ్రెండ్స్, సార్ సార్కి తెచ్చుకోలేము మనము. బాగుందా? Thank you so much friends. సరే బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది కూడా వైర్ పోయింది కొంచెం.